Vijay vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ విజయ్ భాస్కర్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మెయిన్ బజార్లోని శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో ఈరోజు శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు సతీష్ స్వామి కృష్ణాష్టమి విశిష్టత, కళ్యాణోత్సవ విశేషాలు భక్తులకు కూలంకుషంగా తెలియజేశారు. తదుపరి పూజా కార్యక్రమాలు నిర్వహించి కళ్యాణోత్సవము ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు కీర్తిశేషులు జయదేవ శర్మ గారి కుమారులు రామకృష్ణాచార్యులు, కుటుంబ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు, ఆర్యవైశ్య యువజన సమితి సభ్యులు, సంతాన వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ సభ్యులు, పుర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమం వీక్షించారు.
ఊరి బయట పోయినా యాభై కొంచెం చూసుకోవాల్సిందే కదా. ఏం తప్పలేం కదా, ఊరి బయట ఏం ఖర్చు కదా. ఆడ కొట్ట వేసుకున్నా ఆడ ఆడ చేసుకోవాల్సిందే. ఆరు చేసి ఆరు చేసింది మళ్ళీ నెత్తి మీద పడుతుంది కృష్ణ మీద. ఎక్కడ కాదని చెప్పి పట్టుకొచ్చాను. ఊళ్ళోకి పట్టుకొచ్చారు, కూర్చోబెట్టాలని. కూర్చోబెడితే ఏం అర్థం కాలే ఆమెకి. ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు, ఏమంటున్నావు తల్లి అంటే, ఏం లేదు స్వామి, వచ్చినప్పుడు ఏదో విన్నాను కృష్ణార్పణమని. ఇంకా ఆయన ఏమన్నా అంటే పోయేటప్పుడు నువ్వు ఏం పని చేసినా కృష్ణార్పణం అన్నాడు, నేను చేసే పని ఇదే కాబట్టి అన్ని వాళ్ళు కృష్ణార్పణం అన్నా. ఓరి తల్లి, కృష్ణార్పణ అర్థమైపోయి తెలుసా నీకే అన్నాడు. అంటే ఆమె నిశ్చల భక్తితో చేస్తాంది, గుర్తుపెట్టుకుని ఆమె నిశ్చల భక్తితో చేస్తాంది కాబట్టి అది కృష్ణుడికి చెందుతుంది. మా కృష్ణార్పణం అంటే నువ్వు చేసే సమస్తము కృష్ణుడికి చెందుతావు తల్లి. నువ్వు కసునుకి కృష్ణార్పణం అంటే నెత్తి మీద కృష్ణార్పణం ఉంటుందా? అయ్యో తప్పు స్వామి, నా ఇంత అపచారం చేసినానా? అవును తల్లి, అన్నం తినేటప్పుడు, స్నానం చేయించేటప్పుడు దేవునికి అప్పుడు చేసుకో కృష్ణార్పణము, మిగతా అప్పుడు కృష్ణార్పణము. దానం చేసేటప్పుడు కానీ, భోజనం చేసేటప్పుడు కానీ, ఇంకా నిద్రపోయేటప్పుడు కానీ, లేదా పూజ చేసేటప్పుడు కానీ కృష్ణార్పణము మిగతా అప్పుడు ఆ అన్నం భోజనం చేసి కృష్ణార్పణ అప్పుడు కృష్ణుడు తినేవాడు. అంటే భక్తి అనేది ఎలా ఉంటుందంటే మనసుతో పొంగిపోతుంది కాబట్టి, అంటే సర్వము కృష్ణుడు అనుకొని ఎప్పుడైతే పోతామో అప్పుడు భగవంతుడు అక్కడ మనం రక్షణ చేయడానికి కాసుకొని వస్తాడు పక్కన. అందుకోసమే సర్వావతారాలు ధరించిన అన్ని అవతారాల కంటే కృష్ణ వందే జగద్గురు అంటాము తప్ప రామ వందే జగద్గురు మనము, నరసింహస్వామి వందే జగద్గురు మనం, ఒక కృష్ణ వందే జగద్గురు అంటాం. ఎందుకంటే ముందే రావాలి కృష్ణావతారం. మనకి కృతయుగం అంటే ఒకటి, కృత అంటే ఒకటి, తపస్సు కంటే గొప్పది, తపస్సు కంటే గొప్పది. భగవంతు గురించి డిస్కషన్ చేయడం అనేది తపస్సు కంటే గొప్పది అన్నాడు. దాని వలన మనసు, బుద్ధి, జ్ఞానము మూడు కలుగుతాయి. ఏ స్వామి చెప్తున్నాడు విన్నాము అనే యొక్క భావన నీకు కలుగుతుంది. నేను నారాయణ అంటాను, ఆ మంత్రం యొక్క తరంగాలు మీ మీద పలుకుతాయి, అది మీ బుద్ధిలోకి పోతుంది. దానివల్ల మీకు శుభాలు కలుగుతాయి. అందుకోసమే భగవంతుని యొక్క పూజ కానీ, వ్రతము కానీ, అభిషేకం కానీ, యజ్ఞం కానీ, కళ్యాణం కానీ, ఇంకేదైనా కానీ భగవంతుని యొక్క కార్యక్రమంలో పాల్గొంటే అత్యంత పుణ్యఫలప్రదము అవుతుంది అన్నమాట. అందుకోసమే ఎన్ని యుగాల్లో లేనిది, మిగతా యుగాల్లో లేనిది ఈ కలియుగంలో గొప్పతనం చాలా గొప్పది. అన్ని యుగాల కంటే గొప్పది ఇదే.
కృతయుగం గొప్పది కాదు, త్రేతాయుగం గొప్పది కాదు, ద్వాపరయుగం గొప్పది కాదు, కలియుగమే గొప్పది. ఏం స్వామి ఇంత దరిద్రం అన్యాయం పెట్టుకొని కలియుగం గొప్పది అంటున్నావు అంటే, కృతయుగంలో నేను గుడి కట్టిల్లా అని చెప్తే గుడి కట్టిస్తేనే నేను గుడి కట్టినాడు రాసుకుంటాడు. త్రేతాయుగంలో అంతే, ద్వాపరయుగంలో అంతే. ఈ కలియుగంలో నేను గుడి కట్టిల్లా, నా దగ్గర రూపాయి లేదు అని ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని, ఇదో కృష్ణుని గుడి ఈ విధంగా ఉంటుంది, చుట్టూ ఈ విధంగా చేసినాను, ఈ పక్క కొలను ఉంది, కృష్ణుడికి ఈ విధంగా మాల కట్టేలేసాను, కృష్ణుడు ఇలా అభిషేకించాలని మనసులో ఊహించుకుంటే వీడు గుడి కట్టాలని రాసుకుంటాడు. అది గొప్పతనం, ఈ యుగంలోనే గొప్పతనం. ఆ మానసిక స్థితి కలగడం కోసమే ఇన్ని పూజలు, వ్రతాలు, నోములు. మన ఆయన కళ్యాణం కాదంటే నేను ఏం చెప్పలే, మనం మానేసి మన తృప్తి కోసం చేస్తున్నాం.
సప్తమిదవేన పద్మో దేవత్వినంతో అపతమే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. పరివార దేవతా సమేత మహాదేవతాభ్యః ఆదిగత ఆదిబలాయ నీరాంజ దీపోః.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే. స్వామి సదాశివ మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితోస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
రెండు వస్తాయి. అందుకే కన్యాదానం చేసినప్పుడు ఏ దానం చేసినా కానీ ఇదన్నమ్మా అంటాం. అంటే ఇది మాది కాదు, మీది అని చేయాలి. ఒక కన్యాదానం లేదు. దశ పూర్వేషాం దశపరేషాం మద్వంశానాం మాతృవంశానాం. నా యొక్క 10 తరాల ముందు, నా తర్వాత 10 తరాలు, మొత్తం 21 తరం నాతో కలిపి ఈ కన్యాదానం వల్ల తరించిపోవాలా అని కన్యాదానం చేసేది. కన్యాదానం ఏం చేస్తామంటే అదొక దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం నా వంశము, మాతృవంశానాం నా భార్య వంశం, ఇద్దరి వంశాలు ఈ కన్యాదానం వలన తరించిపోవాలా, ముక్తి కలగాల అన్నాం. కన్యాం కనకసంపన్నాం గంగాపణే పూజితాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక దీక్ష. కన్యా మమాకృత పూజ, కన్యానే దేవి పార్శ్వం నీ పక్కన పోతుంది. విశ్వంభర సర్వభూత సాక్షిణే సర్వదేవత, అన్ని భూతములు సర్వదేవతలు సాక్ష్యమే. ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం నా కుటుంబం ఈ కన్యాదానంతో తరించుగాక. కన్యాం సుశీలాయాం సుమేతే ప్రయత్నం ప్రయత్నామి ధర్మకామ్యార్థ సిద్ధయే కన్యాదానం తుభ్యోహం అంతే. ఇదన్న అని ఎప్పుడు చెప్పం. ఎందుకంటే మళ్ళీ ఆ కన్య ఇంటికి రావాల్సిందే, ఒడియే పెట్టుకోవాల్సిందే, అన్ని కార్యక్రమాలు రావాల్సిందే. ఇచ్చే కాదు ఇది నా మాట, నా కాదు, నీదంటే కావడం లేదు. కాబట్టి మళ్ళీ మన ఇంటికి వస్తుంది, ఒడియే పెట్టుకుంటుంది, మధ్యలో చేసుకుంటుంది, మిగతా అన్ని ఇస్తాం.